ఆలేరు గడ్డ పైన జరిగే యుద్ధం, ఐలన్నంటనే ఓ ఉద్యమ కెరటం, అందరికీ సేవకుడై సౌసి.
పలకరింపులో ప్రేమతత్వం, ధైర్యం చెప్పడంలో పెద్దన్న నైజం, మాట ఇస్తే తప్పని వైనం, కష్టకాలంలో ప్రజలకు కాంగ్రెస్ పార్టీ క్యాడర్కి అండగా నిలిచిన సేవకుడు, యంగ్ అండ్ డైనమిక్ లీడర్, ప్రభుత్వ విప్ ఆలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో మీరు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉంటూ భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు సాధించాలని మనసారా కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు మీ ఆత్మీయ సోదరుడు, కాంగ్రెస్ పార్టీ యాదాద్రి భువనగిరి జిల్లా జాయింట్ సెక్రటరీ భాస్కరుని రఘునాథరాజు.
నీదంటావు, అడుగడుగున తోడుంటావు, మా ఆశలు పండిస్తూ నేనున్నో నడువంటావు.
మా ఆపద నీదంటావు, అడుగడుగున తోడుంటావు, మా ఆశలు పండిస్తూ నేనున్నా నడువంటావు.
ఏ జన్మల పుణ్యమిలా మా పాలిట వరమై.